హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక బర్త్డే పార్టీకి వచ్చానండి. ఇక్కడ బర్త్డే పార్టీకి వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ తీసుకొచ్చారు. అలాగే వచ్చిన వాళ్ళందరికీ తిరిగి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారండి. అయితే మనం ఇలా గిఫ్ట్స్ ఇచ్చినప్పుడైనా తీసుకునేటప్పుడైనా మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, అలాగే మనం ఎలా ఆలోచిస్తాం అనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మన లైఫ్లో మనం చాలామందికి గిఫ్ట్స్ ఇచ్చుంటాం, అలాగే గిఫ్ట్స్ తీసుకుని ఉంటాం. ఫ్రెండ్స్, మీరు ఎంతోమందికి బహుమతులు ఇచ్చి ఉంటారు, అలాగే ఎన్నో బహుమతులు తీసుకొని ఉంటారు. ఎందుకంటే మన ఇళ్ళలో జరిగే ఫంక్షన్స్ చిన్నవైనా పెద్దవైనా సరే ఇంటికి వచ్చే బంధువులు ఏదో ఒక బహుమతి తీసుకువస్తూనే ఉంటారు. అలాగే మనం కూడా తిరిగి వెళ్ళేటప్పుడు బహుమతులు తీసుకెళ్తూ ఉంటాం. అలాగే బహుమతి అంటే ఇలానే ఉండాలి, ఇలాంటిదే ఇవ్వాలి అనేది ఏముండదండి. ఎందుకంటే మనం ఇచ్చేది చిన్న చాక్లెట్ అయినా ఒక పెద్ద కార్ అయినా సరే దేనైనా సరే బహుమతే అంటారండి. అదేనండి గిఫ్ట్ అనే అంటారు. కాకపోతే బహుమతి విలువ దాని ధర ఎక్కువగా ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ బహుమతి విలువ ఎప్పుడు ఒకేలా ఉండదండి. అదేంటి ఇప్పుడే ఎక్కువ రేటు తక్కువ రేటు అన్నా కదా, మళ్ళీ విలువ ఏంటి అనుకుంటున్నారా? అయితే ధర గురించి నేను చెప్పింది అది కాస్ట్ని బట్టి ఇచ్చే విలువ అండి. వినడానికి రెండు ఒకేలా ఉన్న అర్థాలు మాత్రం విలువ వేరే అండి. అది ఎలాగంటే, మీరు ఒకరికి కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆ గిఫ్ట్ ఒక రిచ్ పర్సన్కి ఇచ్చారనుకోండి, అలాంటి రిచ్ పర్సన్కి కాస్ట్లీ గిఫ్ట్స్ తీసుకోవడమైనా ఇవ్వడమైనా చాలా కామన్ కాబట్టి ఆ గిఫ్ట్ని లైట్గా తీసుకుంటారు. మనం ఇచ్చే గిఫ్ట్ విలువైనది కావచ్చు, కానీ వాళ్ళ దృష్టిలో మనం ఇచ్చే బహుమతికి ఎలాంటి విలువ ఉండదు. అదేనండి, వాల్యూ ఉండదు. ఇదే కాస్ట్లీ గిఫ్ట్ని మామూలు పర్సన్కి ఇచ్చారనుకోండి, వీళ్ళకి బహుమతి విలువ ఎంత ఉంటుందో తెలుసు, అలాగే ఆ బహుమతి వాళ్ళకి ఎంత విలువైనదో కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇద్దరికి ఇచ్చే బహుమతి విలువ ఒకటే, కాకపోతే తీసుకునే వాళ్ళని బట్టి దాని విలువ అనేది మారిపోతుందండి. దీనికి మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలా? మనం ఒక చిన్న పాప బర్త్డేకి వెళ్ళామనుకోండి, ఆ పాపకి గిఫ్ట్గా విలువైన గోల్డ్ చైన్స్, రింగ్స్ ఇలా చాలామంది చాలా రకాలుగా తీసుకొస్తూ ఉంటారు. కానీ అవన్నీ ఆ బాబుకి అలంకరణగా మాత్రమే కనబడతాయి. అదే మీరు ఆ బాబుకి బొమ్మలో చాక్లెట్స్ ఇచ్చారనుకోండి, ఆ బాబు చాలా హ్యాపీగా తీసుకుంటాడు. ఇక్కడ మనం ఇచ్చే బహుమతి విలువ తక్కువ ఎక్కువ అయి ఉండొచ్చు, కాకపోతే ఆ బహుమతి విలువ అనేది ఆ బాబుకి తెలీదు. కాబట్టి మనం ఇచ్చే బహుమతి విలువ తక్కువ అయినప్పటికీ ఆ బాబు దృష్టిలో ఆ బహుమతి విలువ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక్కోసారి మనం మాటల్లో చెప్పలేని విషయాల్ని కూడా మనం ఇచ్చే గిఫ్టుల ద్వారా చెప్పాలనుకుంటామండి. అది ఎప్పుడో తెలుసా మీకు? ఇప్పటికే అర్థమై ఉంటుంది. మనకి ఎవరన్నా ప్రపోజల్ చేసినప్పుడైనా, మనం ఎవరికైనా చెప్పలే చెప్పలేకపోయినా కూడా ఏదో ఒక రకంగా గిఫ్ట్స్ రూపంలో ఇచ్చి ఉంటాం. ఇలా గిఫ్ట్స్ ఇచ్చుకునేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా కూడా మనం ఆ గిఫ్ట్ కాస్ట్ ఎంత ఉంటుందో అనేది ఆలోచించడం పక్కన పెట్టేసి అది ఇచ్చే వాళ్ళని వాల్యూని బట్టి, మన ఎమోషన్స్ని బట్టి ఆలోచిస్తాం. అలాగే మనల్ని ఇష్టపడే వాళ్ళకైనా, అలాగే మనం ఇష్టపడే వాళ్ళకైనా కూడా అదే అమ్మ నాన్న అయినా, బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఇలా ఎవరైనా సరే మనం ఇచ్చే బహుమతి విలువ ఎంతైనా సరే వాళ్ళ దృష్టిలో దాని విలువ ఎప్పుడు ఒకేలా ఉంటుందండి. మీకు ఇంకో విషయం తెలుసా? కొంతమంది బహుమతి ఇచ్చేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అన్నట్లు చేస్తుంటారు. ఏంటి అలా చూస్తున్నారు? మీకు అర్థం కాలేదు కదా? ఏం లేదండి, కొంతమంది ఎలా చేశారంటే ఎదుటి వాళ్ళు తమకి ఎంత విలువ చేసే బహుమతి ఇస్తారో వీళ్ళు కూడా వాళ్ళకి తిరిగి అంతే విలువ చేసే బహుమతి ఇవ్వాలనుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? నాకు తెలిసినంత వరకైతే బహుమతి మన స్తోమతకు తగ్గట్టే ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర లేకపోయినా ఎదుటి వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి మనకి ఎక్కువ విలువ చేసే బహుమతులు ఇచ్చారు కాబట్టి మనం కూడా ఇవ్వాలి అనుకోవడం, దానికోసం ఇబ్బంది పడడం, ఇదంతా ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. అలాగే మనం కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినంత స్తోమత ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు మనకు ఇంతే ఇచ్చారు కదా, మనం కూడా తిరిగి వాళ్ళకి అంతే ఇవ్వాలి కదా అని ఆలోచించడం కూడా అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. చివరగా నేను చెప్పాలనుకుంది ఒకటేనండి, మనం బహుమతి ఇచ్చేటప్పుడైనా సరే తీసుకునేటప్పుడైనా సరే ఆ బహుమతి ఎంత విలువ చేస్తుందో అనేదాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు మనకి ఎంత విలువనిచ్చి బహుమతిని ఇస్తున్నారు, మనం కూడా అంతే విలువ ఆ బహుమతికి ఇవ్వాలి, అలాగే ఆ ఇచ్చే వాళ్ళకి ఇవ్వాలి. నిజానికి ఒక బహుమతి విలువ ఎంతో తెలుసా? ఇచ్చే వాళ్ళలో తీసుకునే వాళ్ళలో మనకి ఆ టైంలో వాళ్ళకి కనబడుతుంది ఆ సంతోషం అంతా. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా తీసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇవ్వండి, అలాగే హ్యాపీగా తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తా. Bye friends.